దగ్గు చాలా సివియర్గా ఉంటుంది కొంతమందికి. అంటే ఒక రోజు రెండు రోజులు కాదు, కొంతమంది సంవత్సరాల తరబడి కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. మీకు కావాల్సింది మిరియాలు. మిరియాల్లో మనకు పైపరిన్ అని చెప్పి దొరుకుతుంది. ఆ పైపరిన్ ఏం చేస్తుందంటే ఎక్కడైతే అది ఉంటుందో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. ఇంకోటి నర్వ్ సూత్నర్, అది మజిల్ రిలాక్సెంట్. అలాగే ఇప్పుడు మనం బ్లడ్ సర్క్యులేషన్ పెరగడము అంటే అక్కడ కోసం ఉన్నటువంటి వాటర్ కూడా డ్రైన్ కూడా అయిపోతూ ఉంటుంది. ఏ పార్ట్కి అయితే మనం అప్లై చేస్తామో ఆ పార్ట్కి న్యూట్రిషన్ సప్లై కూడా బాగా ఎక్కువ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగితే ఆటోమేటిక్గా ఆక్సిజన్ కూడా పెరుగుతుంది కదా. సో ఒక అర స్పూను మిరియాల పొడి తీసుకొని బాగా పండినటువంటి అరటిపండు దాన్ని సగం కట్ చేయండి. అరటిపండు మధ్యలో మీరు రెడీ చేసుకున్నటువంటి ఈ మిరియాల పొడిని దాంట్లో పెట్టేసి తినండి. అరటిపండు తిన్నట్టు తినండి, దాన్ని ఒకటేసారి కలిపి తినండి. దాన్ని తీసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఇరిటేషన్ తగ్గిపోద్ది.
మన వంటింట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన గోధుమలు, ఫ్రెష్ గోధుమలు, వీటితో పాటు పసుపు కొమ్ములు, ఎండవే ఎండినటువంటి పసుపు కొమ్ములు కావాలి. ఈ రెండు ఉన్నాయంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు ఇంట్లో. ముందు మీరు ఏం చేయాలంటే ఈ గోధుమలు యాభై గ్రాములు కావాలి, అలాగే పసుపు కొమ్ములు కూడా యాభై గ్రాములు తీసుకోండి. ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని ఒక మట్టి కుండ తీసుకోవాలి. ఇవన్నీ వేసేసేయండి. ఇవి ఒక యాభై గ్రాములు, అదొక యాభై గ్రాములు వేసి దాన్ని మంట మీద పెట్టి సన్న సెగ మీద పెట్టి వేయించాలి బాగా. ఈ పసుపు కొమ్ములు కొంచెం కలర్ మారుతాయి మనకు, అంటే బ్రౌన్ కలర్ కావడం, కొంచెం బ్లాక్ కూడా అవుతాయి ఎక్కువ కాలితే. ఓకే, బ్లాక్ కాకుండా చూసుకోండి. ఈ పసుపు కొమ్ముల్ని గోధుమల్ని కలుపుతూ ఉండాలి. అది బాగా వేగిన తర్వాత దాన్ని పౌడర్ చేయండి. పౌడర్ చేసి సింపుల్గా పౌడర్ చేసేయచ్చు యాక్చువల్. సో దాన్ని దంచేసి ఆ పౌడర్ చేసి పెట్టుకోండి. ఈ అంతే చాలు. ఈ పౌడర్ చేసి పెట్టుకున్నారంటే మీకు మెడిసిన్ వచ్చేసినట్టే లెక్క.